Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. So Andhra Pradesh రాష్ట్రంలో జరుగుతున్నటువంటి డిఎస్సి పరీక్షల్లో భాగంగా so 18th June 2025 shift 1 SGT వారికి నిర్వహించినటువంటి పరీక్ష. సో ఈ పరీక్ష యొక్క కీ పేపర్ను మనం పరిశీలిద్దాము. సో ఈ వీడియోలో ఈ పరీక్ష యొక్క సైకాలజీ మరియు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్ట్లో వచ్చినటువంటి ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు సరైనటువంటి సమాధానము, మరి గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కీ ఏమిటి, ఈ కీలో ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా, మరి అభ్యంతరాలు ఉన్నట్లయితే మనం ఏ విధంగా సరైనటువంటి ప్రామాణికమైనటువంటి ప్రూఫ్స్తో ఏ విధంగా అబ్జెక్షన్ చేయాలి అనేటువంటి విషయాలను మనము ఈ వీడియో సెషన్లో పరిశీలిద్దాము. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. సో న్యూ విజిటర్స్ తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. So let's begin the video session. So మనము సైకాలజీ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్టులను గురించి పరిశీలిద్దాము. సో సెక్షన్ 1 కంప్లీట్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్కు సంబంధించినటువంటి అంశాలు. సో మనం PIE మరియు సైకాలజీ, సో వీటిని పరిశీలిద్దాము. ఏమైనా అభ్యంతరాలు అనేవి ఉన్నాయా అనేటువంటి విషయాలను మనం పరిశీలిద్దాము. సో ఏ చిన్న అభ్యంతరం ఉన్నా మనం అబ్జెక్షన్ చేసినట్లయితే మనం అర మార్కు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి మనం హాఫ్ మార్క్ పొందాము అంటే ఆ హాఫ్ మార్కే మనల్ని మన జీవితంలో స్థిరపడేటట్లుగా చేస్తుంది. సో సెక్షన్ 2. సో ఈ సెక్షన్ 2 కంప్లీట్గా మనకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి అంశాలు. సో చూడండి, ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 17, క్వశ్చన్ ఐడిని కూడా మీరు గమనించాలి. సో క్వశ్చన్ నెంబర్ 17, సో ప్రశ్నను గమనించండి. ఏర్పాటు చేసిన సంవత్సరాల ఆధారంగా విద్యా కమిటీల వరుస క్రమం గుర్తించండి. హంటర్ కమిషన్ 1882, హర్టాగ్ కమిటీ 1929, విశ్వవిద్యాలయ కమిషన్ 1948, సార్జెంట్ కమిషన్ 1944. సో మనకు మొట్టమొదటగా హంటర్ అనేది ఉండాలి. సో హంటర్ అనేది మనకి ఏ ప్లేస్లో ఉంది? సో ఏ ప్లేస్లో ఫస్ట్ ఆప్షన్ ఉంది. సో అదేవిధంగా I think fourth option కూడా ఉన్నట్టుంది. సో ఫస్ట్ తర్వాత ఇది హంటర్ ఫస్ట్ అండి, అంటే ఏ అనేది ఫస్ట్. సో ఏ ఫస్ట్, తర్వాత వచ్చేసి తర్వాత 29, 1929. సో B2, తర్వాత సార్జెంట్ 3, సో C4, C అనేది లాస్ట్లో ఉండాలి మనకు. సో ఇది మనకి ఫోర్త్ ఆప్షన్ సరిగ్గా సరిపోతుంది చూడండి. So first ఫస్ట్ హంటర్, తర్వాత హర్టాగ్, తర్వాత సార్జెంట్, తర్వాత విశ్వవిద్యాలయ కమిషన్. అంటే ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా 4 ఉంది. సో కాబట్టి ఆ ప్రశ్నతో మనకు సమస్య లేదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 18, క్వశ్చన్ ఐడిని మీరు పరిశీలించాలి. సో సరైన జతలను గుర్తించండి అని క్వశ్చన్ చేశారు. భావవాదం, భావవాదాన్ని ప్లేటో మరియు సోక్రటీస్ ప్రతిపాదించారు. సో ఏ స్టేట్మెంట్ కరెక్ట్. ప్రకృతివాదము స్పెన్సర్, రూసో. సో రూసో ఉన్నాడు కాబట్టి ఇది సరైనదే. వ్యవహారిక సత్తావాదం విలియం జేమ్స్, జాన్ డ్యూయి సరైనది. అస్తిత్వవాదం బేకన్, తోరో. సో బేకన్ తోరోలు ప్రతిపాదించింది అనుభవవాదం, అనుభవాత్మకవాదం. సో కాబట్టి D statement wrong. So A ఏబిసిలు correct. So ఏబిసిలు correct అనేది మనకు థర్డ్ ఆప్షన్లో కనిపిస్తుంది. సో ఆప్షన్ 3 సరైన సమాధానం. మనకు కీలో కూడా ఆప్షన్ 3 ఇచ్చి ఉన్నారు. క్వశ్చన్ నెంబర్ 19, క్వశ్చన్ ఐడిని కూడా పరిశీలించాలి మీరు. United Nations child rights conventions, child rights conventions, బాలల హక్కుల ఒడంబడిక. సో ఈ హక్కులకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. ప్రకరణం 12 బాలల అభిప్రాయాలకు గౌరవం ఇవ్వాలి అని తెలుపుతుంది. సో ఇది కరెక్ట్. ప్రకరణం 19 అన్ని రకాల హింసల నుండి బాలలకు రక్షణ కల్పించాలని తెలుపుతుంది. సో ఇది కరెక్ట్. ప్రకరణం 23 బాల కార్మికుల గురించి తెలుపుతుంది. సో ఇది రాంగ్ అండి. సో ఇది రాంగ్. సో ఏబీలు మాత్రమే కరెక్ట్. ఏబీలు కరెక్ట్ అని మనకి ఎక్కడుంది? ఆప్షన్ 4లో ఉంది. సో కాబట్టి ఆప్షన్ 4 సరైనది. సో 4 వారు కూడా 4 ఇచ్చారు. Question number 20, question ID right. Question గమనించండి. తన అభిప్రాయాలకు భిన్నమైన నిర్ణయం జరిగినప్పటికీ ఆమోదించగలగడము ఈ విలువ: సాంఘిక విలువ, ప్రజాస్వామ్య విలువ, కుటుంబ విలువ, నైతిక విలువ. అంటే తన అభిప్రాయాలకు భిన్నంగా నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయాన్ని కూడా మనం ఆమోదించగలగాలి. అదేమవుతుంది అంటే డెమోక్రటిక్ వాల్యూ అవుతుంది, ప్రజాస్వామ్య విలువ అవుతుంది. సో ఆప్షన్ 2 అనేది ఆన్సర్ అవుతుంది. సో గవర్నమెంట్ వారు కూడా ఆప్షన్ 2నే ఇచ్చి ఉన్నారు. Next question, question number 21, question ID పరిశీలించాలి. మధ్యాహ్న భోజన పథక ముఖ్య ఉద్దేశ్యము పిల్లల పౌష్టిక స్థాయిని పెంచటం, ఎస్. కొంతమందికి ఉపాధిని కల్పించుట, నో. పిల్లల హాజరును పెంచుట, ఎస్. పాఠశాలలో పిల్లల నమోదు పెంచుట, ఎస్. సో ఏసీడీలు కరెక్ట్. ఏసీడీలు కరెక్ట్ అనేది మనకు ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో కాబట్టి fourth one correct. So fourth ఇది correct. Next question number 22, question number 22, RT act 2009 ప్రకారం ఈ వయస్సులోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. సో 6 నుండి 14 సంవత్సరాలు. సో ఆప్షన్ 3 అనేది సరైన సమాధానం. సో వీరు కూడా 3 ఇచ్చారు. సో ఈ ప్రశ్నతో సమస్య లేదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 23, క్వశ్చన్ ఐడిని కూడా పరిశీలించాలి. 23 క్వశ్చన్, NEP 2020 ప్రకారం ప్రతి ఉపాధ్యాయుడు సంవత్సరానికి కనీసం ఇన్ని గంటల శిక్షణ పొందాలి. సో డైరెక్ట్ ఆన్సర్ ఇది, డైరెక్ట్ క్వశ్చన్ మనకు 5th చాప్టర్లో ఉంటుంది. సో 50 అవర్స్ ఉపాధ్యాయుడు 50 అవర్స్ కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లో పాల్గొనాల్సి ఉంటుంది. So option 3 correct. So వారు కూడా 3 ఇచ్చి ఉన్నారు. క్వశ్చన్ నెంబర్ 24, క్వశ్చన్ ఐడిని కూడా చూడాలి మీరు. పౌరశాస్త్రం బదులు రాజనీతి శాస్త్రం అనే పదాన్ని ఉపయోగించాలని సూచించింది. డైరెక్ట్ క్వశ్చన్ ఇది. మనకి NCF 2005 ఏమంటుంది అంటే పౌరశాస్త్రం అనేటువంటి పదం స్థానంలో రాజనీతి శాస్త్రం అనేటువంటి పదాన్ని ఉపయోగించాలి అని తెలియజేస్తుంది. So option 3. So ఇక్కడ కూడా వారు అదే ఇచ్చి ఉన్నారు. సో అది ఆప్షన్ 3 కరెక్ట్. సో ఇది PIEకి సంబంధించి, అంటే ఈ పరీక్షలో PIEకి సంబంధించి ఏ విధమైనటువంటి అబ్జెక్షన్ చేయడానికి వీల్లేదు, అంటే లేదు, అన్నీ కరెక్ట్గానే ఇచ్చి ఉన్నారు కీలు. ఓకే, సెక్షన్ 3 సైకాలజీకి సంబంధించి చూద్దాము. ప్రశ్నించే వయస్సు, ఏజ్ ఆఫ్ క్వశ్చనింగ్ అని ఈ వయోదశకు పేరు. ప్రశ్నించేటువంటి వయస్సు ఏంటి అంటే పూర్వ బాల్య దశ, క్షమించాలి, ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్, పూర్వ బాల్య దశ, ఇది ప్రశ్నించేటువంటి వయస్సు. ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం. So next question number 26. Question number 26, Bridges ప్రకారము శిశువుల ఏర్పడే మొట్టమొదటి ఉద్వేగము. బ్రిడ్జెస్ ప్రకారం మొట్టమొదటిగా ఏం ఏర్పడుతుంది అంటే ఉత్తేజం ఏర్పడుతుంది. So option 1 correct. So ఈ ప్రశ్నతో మనకు సమస్య లేదు. క్వశ్చన్ నెంబర్ 27, క్వశ్చన్ ఐడిని కూడా మీరు పరిశీలించవచ్చు. గిల్ఫర్డ్ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంలోని ఉత్పన్నాలకు చెందనిది. ఉత్పన్నాలు ప్రోడక్ట్స్. సో ఈ ప్రోడక్ట్స్లో మనకు 6 ఉంటవి, ఆ వాటికి చెందనివి ఏమిటి అని క్వశ్చన్ చేస్తున్నాడు. యూనిట్లు దానికి చెందినదే, తరగతులు చెందినది, సంబంధాలు చెందినది, చెందనిది ఏమిటి అంటే ఉత్పన్నాలు. ఉత్పన్నాలు అనేది విషయానికి చెందినటువంటి అంశం, ఉత్పన్నాలకు చెందినటువంటి అంశం కాదు. అంటే మూల్యాంకనము అనేది విషయానికి చెందుతుంది, ఉత్పన్నాలకు చెందదు. సో మూల్యాంకనం అనేది ఆన్సర్, అంటే ఆప్షన్ 4 సమాధానం. So option 4 correct. Question number 28. Question number 28. So question చాలా డెప్త్గానే ఇచ్చి ఉన్నాడు. Stanley Hall. Stanley Hall అంటేనే శిశు అధ్యయన పద్ధతులను రూపొందించారు. Father of child psychology Stanley Hall. So కాబట్టి 1కి బి అనేది సరిగ్గా సరిపోతుంది. మనకు 1కి బి అనేది సెకండ్ ఆప్షన్లో ఉంది, ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో కాబట్టి ఫస్ట్ అండ్ థర్డ్ ఆప్షన్లను మనం ఎలిమినేట్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రోబెల్ మరియు ఫెడ్రీ. ఫ్రోబెల్ను మనం పరిశీలిస్తే ఇతడు కిండర్ గార్డెన్ అనేటువంటి పాఠశాల వ్యవస్థకు ఆద్యుడు ఫ్రోబెల్, అంటే child nurture and activity institute. So కాబట్టి ఫ్రోబెల్ ఫెడ్రిక్లో 4D. So 4D అనేది మనకు ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో సెకండ్ ఆప్షన్లో 4A ఉంది. సో కాబట్టి సెకండ్ ఆప్షన్ కూడా ఆన్సర్ కాదు. అంటే ఈ క్వశ్చన్కు ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం అవుతుంది. సో చూడండి వారేమి ఇచ్చారు, సో ఫోర్త్ ఇచ్చారు. సో కాబట్టి ఈ క్వశ్చన్తో కూడా మనకు సమస్య లేదు. Next question number 29, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది.
ఎస్, ఇక్కడ చూడండి, ఇక నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన రావటం అన్నది పావ్లోవ్ ప్రయోగంలో ఈ దశలో జరుగుతుంది. సో ఇతని ప్రయోగంలో నిబంధిత ఉద్దీపన గంట. సో గంట శబ్దానికి లాలాజలం రావటం. సో లాలాజలం నిబంధిత ప్రతిస్పందన. సో ఇది ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకు పావ్లోవ్ యొక్క మూడవ దశ ప్రయోగంలో కనిపిస్తుంది. సో ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం, ఆప్షన్ 3. సో ఆప్షన్ 3. సో కాబట్టి ఈ ప్రశ్నతో మనకు సమస్య లేదు, కీ అనేది కరెక్ట్గానే ఇచ్చి ఉన్నారు. Next question number 30. Yes, question ID మీరు గమనించవచ్చు 30. నవ్యత, ధారాళత, సరళత అనేవి వీటికి సంబంధించినవి. నవ్యత అంటేనే నూతనత్వము, కొత్తదనము, నూతన విషయాలను సృష్టించటము. కొత్తదనము అంటేనే సృజనాత్మకత. సో ఆప్షన్ 2 సరైన సమాధానం, no doubt at all. So next question number 31, question ID మీరు గమనించాలి. లాటిన్ భాషలో కాగ్నిటో అనగా, లాటిన్ భాషలో కాగ్నిటో అనగా, సో లాటిన్ భాషలో కాగ్నిటో అంటే అర్థం ఏంటి అని అంటే నాలెడ్జ్, జ్ఞానము అని అర్థం. సో ఆప్షన్ 3 సరైనటువంటి సమాధానం అవుతుంది. Yes, option 3 clear. Question number 32, question ఐడిని కూడా మీరు పరిశీలించవచ్చు. సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి విలువ. సగటు ప్రజ్ఞావంతులు అంటేనే 90 to 109గా ఉంటుంది ఐక్యూ. సో ఆప్షన్ 3 సరైనది. Next question number 33, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సరైన జతను కనుగొనుము. సో చూడండి, ఎడ్యుకేషనల్ డెటర్మినిజం దీన్ని రాసింది డబ్ల్యూసి బాగ్లీ, ఇక్కడ గాల్టన్ అని ఇచ్చాడు. సో ఇది రాంగ్. ఆన్ మెమొరీ దీన్ని రాసింది ఎబ్బింగాస్, కరెక్ట్. యానిమల్ ఇంటెలిజెన్స్ దీన్ని రాసింది ఎడ్వర్డ్ లియో థారండైక్, సో కాబట్టి ఇది wrong. The process of education ఈ పుస్తకాన్ని రాసింది జెరోమ్ బ్రూనర్, జీన్ పియాజే అని ఇచ్చాడు, ఇది wrong. So only second one correct. So option 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next question, question number 34, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో ఇది ఒక్కసారి మీరు గణిత నిపుణులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ ద్వారా ఈ క్వశ్చన్కు సంబంధించినటువంటి వివరణను సేకరించేటువంటి ప్రయత్నం చేయండి. So next question number 35, question ఐడిని కూడా పరిశీలించాలి. ఎడిపస్ కాంప్లెక్స్ అనగా, సో మనకు ఎలక్ట్రా కాంప్లెక్స్, ఎలక్ట్రాన్ అంటే మైనస్, మైనస్ అంటే ఫీమేల్. సో ఇక్కడ ఎడిపస్ అంటే మేల్ అని గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఆఫ్లైన్ క్లాస్ అయినా ఆన్లైన్ క్లాస్ అయినా ఇట్లా కోడింగ్ విధానంలో చెప్పి ఉన్నాను నా స్టూడెంట్స్కి. సో కాబట్టి అదే విషయాన్ని నేను మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. అంటే ఇక్కడ ఎడిపస్ అంటే అబ్బాయిలు. సో అబ్బాయిలు తల్లి పట్ల ప్రేమానురాగాలను చూపటంను ఎడిపస్ కాంప్లెక్స్ అంటాం. సో ఇది మనకు ఆప్షన్ 2లో కనిపిస్తుంది. సో ఆప్షన్ 2 సరైనటువంటి సమాధానం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. Next question number 36, Question number 36. Yes, 3 సంవత్సరాల వయసు గల పిల్లవాడు తనతో పాటు చంద్రుడు కూడా వస్తున్నాడు అనుకోవడం పియాజే ప్రకారం ఇది ఏమవుతుంది? అంటే తన చుట్టూ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తన కోసమే కేంద్రీకరింపబడి ఉన్నాయి అనేటువంటి భావనను అహంకేంద్రవాదం అంటాం. సో ఆప్షన్ 3 సరైనటువంటి సమాధానం అవుతుంది. Next question number 37, Raven's standard progressive matrices అన్నది ఒక ప్రజ్ఞా పరీక్ష. ఇది ప్రజ్ఞా పరీక్ష, డైరెక్ట్ క్వశ్చన్, ఆప్షన్ 2 సరైన సమాధానం. Next question, question number 38, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. ఎస్, ఒక వ్యక్తికి ఒకేసారి 2 గొప్ప కంపెనీలలో ఉద్యోగం వచ్చింది. దేనిలో చేరాలనే సందర్భంలో ఆ వ్యక్తిలో కలిగే సంఘర్షణ. అంటే రెండు ఇష్టమైన వాటిల్లో నుంచి ఏదో ఒకదానిని మాత్రం ఎన్నుకోవాలి, అప్పుడు ఉపగమ ఉపగమ సంఘర్షణ జనిస్తుంది. సో ఆప్షన్ 1 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. Next question, question number 39, question ID మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది. సో SOWT యొక్క యాక్రోనిమ్, దాని యొక్క యాక్రోనిమ్. సో ఇది మనకు ఐసిటికి సంబంధించినటువంటి అంశము. So strength, weakness, opportunity, threat, ఇది దీనికి సంబంధించినది. ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 40, థీమాస్ అనగా అర్థం. సో మనకు థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ ఉంటుంది చూడండి. ఆ థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్లో థీమా అంటే కథ, థీమా అంటే కథ అని అర్థం. సో ఆప్షన్ 3 సరైనటువంటి సమాధానం. సో ఇవి ఈ పరీక్షకు సంబంధించి సైకాలజీ మరియు PIE విభాగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు. 18th June 2025 shift 2. So ఈ పేపర్లో సో సైకాలజీ మరియు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రశ్నలను, సో కీలో ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆ అభ్యంతరాలను గురించి పరిశీలిద్దాము. సో సెక్షన్ 1 కంప్లీట్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్కు సంబంధించినటువంటి అంశాలు. సో మనము PIE సైకాలజీని గురించి పరిశీలిస్తూ ఉన్నాము. So perspectives in education and psychology. Yes, section 2 question number 17, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. క్వశ్చన్, హిందీని తప్పనిసరి చేయాలని సూచించిన కమిటీ. సో హిందీని తప్పనిసరి చేయాలని సూచించినటువంటి కమిటీ సెకండరీ ఎడ్యుకేషన్ కమిటీ. వాస్తవంగా అది కమిషను, ఇక్కడ కమిటీ అని ఇచ్చారు. సో ఆప్షన్లో సెకండరీ విద్యా కమిషన్ అని ఇచ్చారు. ఇది సరైనటువంటి సమాధానం. So option 1 correct. So next question, question number 18, మక్తబ్ అనే పదము కుతుబ్ అనే అరబిక్ పదం నుండి ఏర్పడింది. కుతుబ్ అనగా అర్థము రాయడం నేర్పే ప్రదేశం. సో ఆప్షన్ 2 సరైనటువంటి సమాధానం.
Next question, question number 19. సరైన సమాధానం గుర్తించండి. సృజనాత్మక ఆలోచన యాదృచ్ఛికం, యాక్సిడెంటల్, సాహసోపేతం, వికేంద్రీకృతం. అంటే సృజనాత్మకత ఆలోచన అనేది ఒక చిన్న అంశానికి పరిమితమైనది కాదు. సో అది విస్తారమైనది. సో కాబట్టి అది వికేంద్రీకృతమైనది. సో ఇది కరెక్ట్. వివేచనాత్మక ఆలోచన అంటే క్రిటికల్ థింకింగ్. క్రిటికల్ థింకింగ్ అనేది విభజనాత్మకము, ఉద్దేశపూర్వకమైనది, కేంద్రీకృతం. క్రిటికల్ థింకింగ్ అనేది సెంట్రలైజ్డ్గా ఉంటుంది. క్రియేటివిటీ థింకింగ్, డైవర్జెంట్ థింకింగ్ అనేది డీసెంట్రలైజ్డ్గా ఉంటుంది. సో కాబట్టి రెండు స్టేట్మెంట్లు కరెక్టే. సో ఏబీలు రెండు సరైనవి అని మనకు ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన సమాధానం అవుతుంది. క్లియర్? సో గవర్నమెంట్ వారు కూడా ఫోర్త్ ఆప్షనే ఇచ్చి ఉన్నారు. క్వశ్చన్ నెంబర్ 20, డిపెప్ కార్యక్రమానికి ఆర్థిక సహాయాన్ని అందించిన విదేశీ సంస్థలు. ఓడిఏ వారు అందించారు, Overseas Development Authority, World Bank, United Nations Development Programme, వీళ్ళు ఆర్థిక సహాయం ఇచ్చారు. అంటే 1, 2, 3లు సరైనవి, 1, 2, 3లు సరైనవి అని మనకు ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో కాబట్టి ఫోర్త్ ఆప్షనే సరైన సమాధానం. ఎస్, ఈ క్వశ్చన్తో మనకు ప్రాబ్లం లేదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 21, ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ బాలల హక్కుల ఒడంబడికను ఆమోదించిన సంవత్సరము. సిఆర్సిని 1979లో రూపొందించారు. ఆ సిఆర్సిని యుఎన్ఓ 1989లో ఆమోదించింది. సో ఇక్కడ ఆమోదించిన సంవత్సరం ఏంటి అని క్వశ్చన్ చేశారు కాబట్టి 1989. సో అంటే ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది, ఆప్షన్ 4. సో ఈ ప్రశ్నతో మనకు సమస్య లేదు. Question number 22. Question number 22, ఈ చట్టం ప్రకారము 6 సంవత్సరాల పైన వయస్సు ఉండి ఇంకా పాఠశాలలో చేరని పిల్లలను గుర్తించి వారిని వయస్సుకు తగిన తరగతిలో చేర్చి తగిన ప్రత్యేక శిక్షణనివ్వాలి. సో దీని గురించి మనకు ఏ చట్టం తెలియజేస్తుంది అంటే ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం 2009 తెలియజేస్తుంది. అంతే, వెరీ సింపుల్. సో ఆప్షన్ 2 అనేది సరైనటువంటి సమాధానం. Clear? Option 2. Next question number 23. Question number 23, NEP 2020 ఈ వయస్సు విద్యార్థుల కోసము 5+3+3+4 పాఠశాల విద్యా ప్రణాళిక నిర్మాణాన్ని సూచించింది. సో ఇక్కడ 5 అంటే 3 సంవత్సరాల నుండి, 5 అంటే 3 సంవత్సరాల నుండి 8 సంవత్సరాలు, 5 అంటే 3 నుండి 8. సో ఇక్కడ 3 అంటే 8 నుండి 11, సెకండ్ 3 అంటే 11 నుండి 14, ఇక్కడ 4 అంటే 14 నుండి 18, అంటే 3 నుండి 18 వరకు. సో 3 to 18 years మనకు సెకండ్ ఆప్షన్లో ఉంది. సో ఆప్షన్ 2 సరైన సమాధానం. Next question, question number 24.
RTI act, right to information act 2005 ప్రకారము గ్రామస్థాయి కార్యాలయంలో సమాచారం కోసము దరఖాస్తు చేస్తే చెల్లించవలసిన రుసుము. సో గ్రామస్థాయి సమాచారం కోసం ఎలాంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదు. సో ఆప్షన్ 3 సరైన సమాధానం. Next section 3. So section 3 సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు. Question number 25. So ఇందులో పూర్వ ప్రచాలక దశలోని లక్షణము. పూర్వ ప్రచాలక దశ పదిలపరుచుకునే భావన అనేది మనకు మూర్త ప్రచాలక దశలో వస్తుంది. అందుకే మీరు పూర్వ ప్రచాలక దశలో పదిలపరుచుకునే భావన లోపమని చదువుకుంటారు. అందుకే చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి. నా క్లాసెస్ ఎవరైతే ఫాలో అయి ఉన్నారో ఇట్లాంటి క్వశ్చన్స్కి వాళ్ళు ఎక్స్ట్రాడినరీగా ఆన్సర్ చేస్తారు. ఓకే, సో ఈ లక్షణం మూర్త ప్రచాలక దశలో ఉంటుంది. సో కాబట్టి ఇది ఆన్సర్ కాదు. అహంకేంద్రీకృత భావన ఇది పూర్వ ప్రచాలక దశలో ఉంటుంది. వస్తుస్థిరత్వ భావన ఇంద్రియ చాలక దశలో ఉంటుంది. నిగమనాత్మక వివేచనం కూడా మూర్త ప్రచాలక దశలోనే ఉంటుంది. సో కాబట్టి పూర్వ ప్రచాలక దశలోని లక్షణం ఏంటి అంటే అహంకేంద్రీకృత భావన. సో ఆప్షన్ 2 సరైన సమాధానం. Next question, question number 26. Yes, question number 26. పిల్లవాని అభ్యసనంపై ప్రభావం చూపే బాహ్య కారకాలు. సో అభ్యసనంపై వయస్సు యొక్క ప్రభావం ఉంటుంది కానీ లింగం యొక్క ప్రభావం ఉండదు. సో కాబట్టి ఇది రాంగ్. అభిరుచి, ప్రజ్ఞ, మరి ప్రజ్ఞ అనేది అంతర్గత కారకం అవుతుంది. సో అక్కడ బాహ్య కారకం ఏంటి అన్నాడు. సో కాబట్టి ఇది కూడా కాదు. అనుభవము మరియు శిక్షణ, అనుభవము మరియు శిక్షణ. సో అనుభవము అయినా బాహ్య కారకమే అవుతుంది, శిక్షణ అయినా కూడా బాహ్య కారకమే అవుతుంది. సో ఇది సమాధానం కావడానికి అవకాశం ఉంది. ఉద్వేగాలు మరియు అలవాట్లు. ఓకే, ఉద్వేగాలు అలవాట్లు. ఇప్పుడు ఉద్వేగాలు వ్యక్తి యొక్క అంతర్గత విషయానికి సంబంధించినటువంటి అంశాలు, అలవాట్లు కూడా అంతర్గత విషయానికి సంబంధించినటువంటి అంశాలు. సో కాబట్టి ఇది కూడా సమాధానం కాదు. సో అనుభవము మరియు శిక్షణ అంటే అనుభవమైన మనం ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది ఒక అనుభవాన్ని పొందాలి అంటే, శిక్షణ పొందాలి అన్న ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. So next question number 27. Question number 27, వ్యక్తి ఆశయము లేదా అవసరాలను తృప్తిపరచుకోవడంలో అవరోధం కలిగినప్పుడు ఏర్పడే భావోద్వేగ ఉద్రిక్తత కుంటనం, ఫస్ట్రేషన్. అంటే వ్యక్తి అనుకున్నది అనుకున్నట్లుగా జరగనప్పుడు ఆ వ్యక్తిలో జనించేటువంటి మానసిక ఉద్రేక స్థితే కుంటనము. సో కాబట్టి అది frustration. Next question number 28.
Question number 28. Yes, ఒక అమ్మాయి తన తల్లిదండ్రుల నుండి చిత్రలేఖన సామర్థ్యాన్ని పొందింది. శిక్షణ ద్వారా గొప్ప కళాకారిణి అయ్యింది. ఇక్కడ వికాస సూత్రం. సో ఇది వికాసం ఒక పరస్పర చర్య. సో దీనికి ఫస్ట్ ఆప్షన్ సరైన సమాధానం. సో ఈ క్వశ్చన్కు మనకు ఎలాంటి సమస్య లేదు. Question number 29. Question number 29, ప్రక్షేపక పరీక్షల యొక్క ముఖ్య లక్షణము. ప్రక్షేపక పరీక్షల యొక్క ముఖ్య లక్షణం ఏంటి అంటే అస్పష్టమైన ఉద్దీపనలు ఉంటవి. సో అది దాని యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం. సో ఆప్షన్ 3 సరైన సమాధానం. Next question number 30. So question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో క్వశ్చన్, ఉత్తర బాల్య దశకు సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ అనేది సమస్యాత్మక వయస్సు, సోమరి వయస్సు సరైనది. జగడగొండ్ల దశ క్రీడా వయస్సు సరైనది. ముఠా దశ అనుసరణ దశ, అనుసరణ వయస్సు సరైనది. సృజనాత్మక వయస్సు. సో మరి ఉత్తర బాల్య దశలోనికి వచ్చినటువంటి పిల్లల్లో సృజనాత్మక ఆలోచన కూడా ఉంటుంది. సో ఏబిసిడీలు కరెక్ట్. సో ఏబిసిడీలు కరెక్ట్ అని చెప్పేసి మనకు సెకండ్ ఆప్షన్లో ఉంది. సో సెకండ్ ఆప్షన్ ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం అవుతుంది. So next question, question number 31. మానవమితి ప్రయోగశాలను స్థాపించిన వారు? ఆంథ్రోపోమెట్రిక్ ల్యాబొరేటరీ. స్మృతిపైన ప్రయోగాల కోసము సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ నెలకొల్పినటువంటి ప్రయోగశాల. ఆప్షన్ 2 సరైనది. So next question number 32. ఉపాధ్యాయుడు తరగతి గదిలోనికి రాగానే విద్యార్థులు లేచి నిలబడటంలో జరిగిన అభ్యసనం. ఇదే రకమైనటువంటి అభ్యసనం అంటే నిబంధన అభ్యసనం, కండిషనింగ్ లెర్నింగ్. ఆప్షన్ 4 సరైనటువంటి సమాధానం. So option 4 correct. Question number 33. Vygotsky ప్రకారము స్కఫోల్డింగ్ అనగా? స్కఫోల్డింగ్ అంటే హెల్ప్, సారీ స్కఫోల్డింగ్ అంటే హెల్ప్, సహాయం, సహకారం. సో అభ్యసనంలో ఎంకోవేలో అందించేటువంటి సహకారము, అభ్యసనంలో ఎంకోవేలో అందించే ప్రేరణ నో, అభ్యసనంలో ఉపాధ్యాయుడిచ్చే దండన నో, అభ్యసనంలో ఎంకోవేలు ఇచ్చే పునర్బలం నో. సో ఆప్షన్ 1 సరైనటువంటి సమాధానం. Next question number 34. క్రింది వానిలో సరైన ప్రవచనం. సరైన ప్రవచనం. వైఖరులు సహజంగా ఏర్పడేవి మరియు ఆర్జితమైనవి. వైఖరులు అనేవి సహజంగా ఏర్పడేవి అంటే వైఖరులు అనేవి సహజంగా ఏర్పడవు, అవి ఆర్జించబడతాయి. సో కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ కాదు. సహజ సామర్థ్యాలు సహజంగా ఏర్పడేవి మరియు ఆర్జితమైనవి.
సహజ సామర్థ్యాలు అనేవి సహజంగా ఏర్పడతవి, అంటే అవి జన్మతః సంక్రమించేటువంటి సామర్థ్యాలు. సో సహజ సామర్థ్యాలు అనేవి ఆర్జితమైనవి కావు, అవి పుట్టుకతో వస్తాయి, స్వతః సిద్ధమైనవి. సో కాబట్టి ఇది సమాధానం కాదు. అభిరుచులు సహజంగా ఏర్పడేవి మరియు ఆర్జితమైనవి. అభిరుచులు కూడా సహజంగా ఏర్పడవు, అవి స్వతసిద్ధమైనవి కాదు. ఇప్పుడు అభిరుచులు సహజంగా ఏర్పడేవి అయితే వైఖరులు కూడా మరి సహజంగానే ఏర్పడేవి, కరెక్ట్ అవుతుంది. సో కాబట్టి అభిరుచులు కూడా సహజంగా ఏర్పడవు. అభిరుచులు ఆర్జితమైనవి కానీ సహజంగా ఏర్పడేవి కాదు. సో కాబట్టి ఇది కూడా రాంగే. అలవాట్లు కూడా సహజంగా ఏర్పడవు, అలవాట్లు కూడా ఆర్జితమైనవే. మరి క్వశ్చన్కు గవర్నమెంట్ వారు ఆప్షన్ 3 ఆన్సర్ అని ఇచ్చారు. మరి ఆప్షన్స్ను పరిశీలిస్తే ఈ ఆప్షన్స్లో సరైనటువంటి ఆన్సర్ లేదు ఇందులో వీళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారం. సో కాబట్టి ఈ క్వశ్చన్ అబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో చూడండి, క్వశ్చన్ నెంబర్ 34, క్వశ్చన్ ఐడి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో ఈ క్వశ్చన్ మనం అబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఉంది. So next question, question number 35, సరైన సమాధానం గుర్తించండి. అచ్చిత్తు, ఇడ్డు. ఇడ్డు అనేది జీవ సంబంధమైనది, వంశపారంపర్యము, ఆనంద సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది, ఇది కరెక్టే. అహం పరిసర సంబంధమైనది, మొరటుతనము వాస్తవిక సూత్రం. సో ఇక్కడ పరిసర సంబంధమైనది కరెక్టే, వాస్తవిక సూత్రం కరెక్టే, కానీ అది మొరటుతనం అన్నాడు. మొరటితనం అనేది ఇడ్డు అంటే అచ్చిత్తు. సో కాబట్టి ఇది రాంగ్. అధ్యాహం అంతరాత్మ, పర్యవేక్షకుడు, ఆదర్శ సూత్రం, ఇది కరెక్ట్. అంటే ఏసీలు కరెక్ట్, ఏసీలు సి కరెక్ట్ అని మనకు 2 ఆప్షన్లో ఉంది, second option. So second option correct. Question number 36, question ఐడిని మీరు పరిశీలించవచ్చు. సిఏవిడి పరీక్ష ఈ ప్రజ్ఞా సిద్ధాంతం ఆధారంగా తయారు చేయబడింది. మరి సిఏవిడి అనే పరీక్షను రూపొందించింది ఎడ్వర్డ్ లియో థారండైక్. థారండైక్ యొక్క ప్రజ్ఞా సిద్ధాంతము బహుకారక సిద్ధాంతము, మల్టీఫ్యాక్టర్ థియరీ. సో ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం. Next question number 37, ఒక పిల్లవానికి పిల్లితో ఆడుకోవాలని ఉంది, కానీ అది కరుస్తుందనేమో అని భయపడుతున్నాడు. ఇక్కడ సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ, ఆప్షన్ 2 కరెక్ట్. నెక్స్ట్ 38, అభ్యసన వక్రరేఖకు సంబంధించి సరైన సమాధానం. ఎస్, ఇది అభ్యసన వక్రాలకు సంబంధించినటువంటి ప్రశ్న. అభ్యసన వక్రరేఖలు, లెర్నింగ్ కర్వ్స్. అభ్యసన వక్రరేఖకు సంబంధించి సరైన సమాధానము. ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దక్షత పెరుగుతుంది. ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ అభ్యసన రేటు కూడా పెరుగుతుంది. So correct. ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ తప్పుల సంఖ్య తగ్గుతుంది, ఇది కూడా కరెక్టే. విషయము కష్టంగా సులభంగా విషయము కష్టంగా, సులభంగా, కష్టంగా ఉన్నప్పుడు అభ్యసన వక్రరేఖ ఎస్ ఆకారంలో ఏర్పడుతుంది. అంటే విషయము ఫస్ట్ కష్టంగా ఉంది, కష్టంగా ఉంటే ఏమవుతుంది? అభ్యసన రేటు తక్కువ ఉంటుంది. ఇప్పుడు అభ్యసన రేటు తక్కువ ఉంటుంది. మళ్ళీ సులభంగా ఉంది, సులభంగా ఉంటే అభ్యసన రేటు పెరుగుతుంది. మళ్ళీ కష్టంగా ఉంది, మళ్ళీ కష్టంగా ఉంటే ఏమవుతుంది? అభ్యసన రేటు తగ్గుతుంది. ఓకే, ఇప్పుడు ప్రారంభంలో కష్టంగా ఉంది కాబట్టి అభ్యసన రేటు తక్కువ ఉంటుంది, సులభంగా ఉంది కాబట్టి అభ్యసన రేటు పెరుగుతుంది, మళ్ళీ కష్టంగా ఉంది కాబట్టి అభ్యసన రేటు తగ్గిపోతుంది. అయితే అప్పుడు వక్రరేఖ ఎస్ ఆకారంలో ఏర్పడుతుంది. అది కరెక్టే. సో ఏబీసీలు కరెక్ట్, ఆప్షన్ 3లో కనిపిస్తుంది మనకు. సో కాబట్టి ఆప్షన్ 3 సరైనది. Next question number 39. 39, ఒక విద్యార్థి కొత్తగా పాఠశాలలో చేరినప్పటికీ అతను ఆమె చాలా సులభంగా ఇతర పిల్లలతో కలిసిపోవడం జరిగింది. అయినా విద్యార్థిలో ఉన్న ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ లేదా వ్యక్తి అంతర ప్రజ్ఞ, okay, interpersonal intelligence. So option 2 సరైన సమాధానం అవుతుంది. క్వశ్చన్ నెంబర్ 40, ఎరిక్సన్ ప్రకారము 2 నుంచి 3 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్టత. ఇక 2 నుంచి 3 సంవత్సరాలు అంటే ఉత్తర శైశవ దశ. మరి ఉత్తర శైశవ దశలో పిల్లల్లో చొరవ చూపటము, తప్పు చేశాననే భావన కలగటం. సో ఈ క్లిష్ట పరిస్థితి ఏర్పడుతుంది. ఆప్షన్ 3 సరైనది. సారీ, ఉత్తర బాల్య దశ, ఉత్తర శైశవ దశ. ఉత్తర శైశవ దశ ఈ చొరవ చూపడం అనేది క్రీడా దశకు సంబంధించింది, అది 3 to 5 years, క్షమించాలి. స్వయం ప్రతిపత్తి సందేహం. సో ఇది, సో ఆప్షన్ 2 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 2నే ఉంది. సో ఇది ఈ పరీక్షకు సంబంధించినటువంటి అంశాలు.